శ్రీమాత్రే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ విద్యాం జగతాం ధాత్రీం సర్గస్థితిలయేశ్వరీం నమామి లలితాం నిత్యాం మహాత్రిపురసుందరీం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. లలిత సహస్రనామ స్తోత్ర పారాయణలో 71వ శ్లోకం. రాజరాజార్చితారాజ్ఞి రమ్యా రాజీవలోచన రంజనే రమణే రస్య రణత్కింకిణి మేఖల. ఈ శ్లోకంలో రాజరాజార్చిత, రాజ్ఞి, రమ్య, రాజీవలోచన, రంజని, రమణి, రస్య, రణత్కింకిణి మేఖల 8 నామాలు ఉన్నాయి. 305వ నామం ఓం రాజరాజార్చితాయే నమః. రాజరాజులతో పూజించబడే తల్లికి నమస్కారం. కుబేరుడు, మనువు మొదలైన వాళ్ళందరి చేత పూజించబడే తల్లికి నమస్కారం. 306వ నామం మంత్రం ఓం రాజ్ఞై నమః. రాజరాజేశ్వరుడికి పట్టమహిషి కదా ఆవిడ. అలా రాజరాజేశ్వరుడికి పట్టమహిషి అయి తేజరిల్లే తల్లికి నమస్కారం. 307వ నామం ఓం రమ్యాయై నమః. రమణీయమైన సౌందర్యంతో శోభిల్లే తల్లికి నమస్కారం. 308వ మంత్రం ఓం రాజీవలోచనాయై నమః. పద్మం లాంటి కళ్ళు గల తల్లికి నమస్కారం. 309వ మంత్రం ఓం రంజన్యై నమః. భక్తులను రంజింపచేసే, ఆనందం కలగజేసే తల్లికి నమస్కారం. 310వ నామం ఓం రమణ్యై నమః. భక్తులందరితో ఆడుకునే తల్లి, క్రీడించే తల్లికి నమస్కారం. 311వ నామం ఓం రస్యాయై నమః. అనుభవించే సమస్త వస్తువుల సారం ఆవిడే, రసస్వరూపిణి అయిన ఆ తల్లికి నమస్కారం. 312వ నామం ఓం రణత్కింకిణి మేఖలాయై నమః. మధురమైన నాదాలు చేసే చిరుగంటల మొలనూలు, మేఖల అంటే మొలకి పెట్టుకునే ఆభరణం, ఆ మొలనూలు ధరించిన తల్లికి నమస్కారం. గజ్జెల వడ్డాణం లాంటిది మొలనూలు, అది ఆ తల్లికి, అది ధరించిన తల్లికి నమస్కారం. 72వ శ్లోకం రమా రాకేందు వదన రతి రూపారతి ప్రియ రక్షాకరి రాక్షసగ్ని రామ రమణ లంపట. ఇందులో 8 నామాలు మనకు కనిపిస్తున్నాయి.
313వ నామం ఓం రమాయై నమః. లక్ష్మీ స్వరూపిణి కదా ఆ తల్లి, అలాంటి లక్ష్మీ స్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. 314వ నామం ఓం రాకేందు వదనాయై నమః. రాకేందు అంటే రాకాచంద్రుడు, అంటే పూర్ణ చంద్రుని వంటి ముఖము గల, పౌర్ణమి నాటి చంద్రుడి వంటి ముఖము గల తల్లికి నమస్కారం. ఓం రతి రూపాయై నమః. మన్మథుని భార్య అయిన రతీదేవి వంటి రూపంతో, చాలా అందమైన రూపంతో అలరారే తల్లికి నమస్కారం. 316వ మంత్రం ఓం రతి ప్రియాయై నమః. రతీదేవికి ఇష్టురాలైన తల్లికి నమస్కారం. 317వ నామం ఓం రక్షాకర్యై నమః. సంసారం నుంచి జీవులందరికీ రక్ష కలిగించే తల్లికి నమస్కారం. 317వ మంత్రం ఓం రక్షాకర్యై నమః. 318వ నామం ఓం రాక్షసజ్ఞై నమః. రాక్షసులందరినీ నాశనం చేసే తల్లికి నమస్కారం. 319 ఓం రామాయై నమః. స్త్రీ మాత్ర స్వరూపం కలిగింది. స్త్రీలింగంతో చెప్పబడినవన్నీ కూడా అమ్మవారి రూపాలే. అందుకని రామ అంటే స్త్రీ, ఆ స్త్రీ రూపాల్లో కలిగిన ఆ తల్లికి నమస్కారం. 320వ మంత్రం ఓం రమణ లంపటాయే నమః. కామేశ్వరుడితో క్రీడించడంలో ఆసక్తి చూపించే తల్లికి నమస్కారం. 73వ శ్లోకం కామ్య కామ కళారూప కదంబ కుసుమ ప్రియ కళ్యాణి జగతి కంద కరుణారస సాగర. కామ్య కామ కళారూప కదంబ కుసుమ ప్రియ కళ్యాణి జగతి కంద కరుణారస సాగర. మొత్తం 6 నామాలు 6 మంత్రాలు కనిపిస్తున్నాయి. 321వ మంత్రం ఓం కామ్యాయై నమః. ముముక్షులందరూ కోరుకుంటారు ఆ తల్లి దర్శనం కావాలని, అటువంటి తల్లికి నమస్కారం. కోరుకునే తల్లికి నమస్కారం. ఓం కామకళారూపాయై నమః. కామకళారూపిణి ఆవిడ, ఆ తల్లికి నమస్కారం. కామేశ్వరి కామేశ్వర్ల విలాస రూపమే కామకళ, శివ శక్తి సమాగమమైన బీజాకార రూపం. 323వ మంత్రం ఓం కదంబ కుసుమ ప్రియాయై నమః. కడిమి పువ్వుల పట్ల చాలా ఇష్టం ఉన్న తల్లికి నమస్కారం. 324వ మంత్రం ఓం కళ్యాణ్యై నమః.
కళ్యాణి ఆవిడ మంగళ స్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. 325వ మంత్రం ఓం జగతీ కందాయే నమః. ఈ లోకాలన్నిటికీ జగత్తుకు మొత్తం మూలమైన తల్లికి నమస్కారం. 326వ మంత్రం ఓం కరుణారస సాగరాయే నమః. అపారమైన కరుణా స్వరూపం, కరుణారసం ఉన్న సముద్రంతో పోల్చదగిన కరుణారసం ఉన్న తల్లికి నమస్కారం. అపార కరుణా స్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. 74వ శ్లోకం. కళావతి కళాలాప కాంత కాదంబరి ప్రియ వరద వామనయన వారుణి మద విహ్వల. కళావతి కళాలాప కాంత కాదంబరి ప్రియ వరద వామనయన వారుణి మద విహ్వల. 7 మంత్రాలు కనిపిస్తున్నాయి. 327వ మంత్రం ఓం కళావత్యై నమః. సమస్తమైన కళలు 64 కళలు తన స్వరూపంగా గల తల్లికి నమస్కారం. 328వ నామం ఓం కళాలాపాయై నమః. చాలా అద్భుతంగా మాట్లాడే తల్లి, మధుర భాషిణి అయిన తల్లికి నమస్కారం. 329వ నామం ఓం కాంతాయై నమః. అందరి చేత కోరదగిన చక్కటి రూపం గల తల్లికి నమస్కారం. 330వ నామం ఓం కాదంబరి ప్రియాయై నమః. కాదంబరి పట్ల, కాదంబరి అంటే ఉత్తమమైన మద్యం, కాదంబరి పట్ల ప్రీతి కలిగిన తల్లి నమస్కారం. 331వ నామం ఓం వరదాయై నమః. భక్తులందరికీ వరాలను ప్రసాదించే తల్లికి నమస్కారం. 332వ నామం ఓం వామనయనాయై నమః. దయను వర్షించే సుందరమైన నేత్రాలు కలిగిన తల్లికి నమస్కారం. 333వ మంత్రం ఓం వారుణి మద విహ్వలాయే నమః. వారుణి రసం ఆ పానం చేయడం వల్ల పుట్టిన మదం వల్ల విహ్వలురాలైన తల్లికి నమస్కారం. 75వ శ్లోకం విశ్వాధిక వేద వేద్య వింధ్యాచల నివాసిని విధాత్రి వేద జనని విష్ణుమాయా విలాసిని. ఇందులో కూడా 7 నామాలు కనిపిస్తున్నాయి. విశ్వాధిక వేద వేద్య వింధ్యాచల నివాసిని విధాత్రి వేద జనని విష్ణుమాయ విలాసిని. 334వ మంత్రం ఓం విశ్వాధికాయై నమః. సమస్త విశ్వాన్ని అధిగమించిన తల్లి, విశ్వం కంటే అధికమైన తల్లికి నమస్కారం. 335వ మంత్రం ఓం వేద వేద్యాయై నమః. వేదముల ద్వారా తెలియదగిన తల్లికి నమస్కారం. 336వ మంత్రం ఓం వింధ్యాచల నివాసిన్యై నమః. వింధ్య పర్వతాలలో నివాసించే తల్లికి నమస్కారం. 337వ మంత్రం ఓం విధాత్ర్యై నమః.
జగత్తుని ధరించి పోషించే తల్లికి నమస్కారం. విధాత విధాత్రి అయి నమః. 338వ నామం ఓం వేద జనన్యై నమః. వేదాలకు జనని ఆ తల్లి అయిన వేదాలకు జననైన తల్లికి నమస్కారం. 339వ మంత్రం ఓం విష్ణుమాయాయై నమః. శ్రీ మహావిష్ణువుని ఆవహించి ఉన్న మాయా స్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. 340వ మంత్రం ఓం విలాసిన్యై నమః. సృష్టి స్థితి లయాలు విలాసంగా క్రీడగా కలిగిన తల్లికి నమస్కారం. 76వ శ్లోకం క్షేత్ర స్వరూప క్షేత్రేసి క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని క్షయ వృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత. ఈ శ్లోకంలో మనకి 5 నామాలు 5 మంత్రాలు కనిపిస్తున్నాయి. 341వ మంత్రం ఓం క్షేత్ర స్వరూపాయై నమః. సమస్త చరాచర జగత్తు యొక్క రూపం శరీరం తానే అయి ఉన్న క్షేత్రం తల్లికి నమస్కారం. ఓం క్షేత్రేశ్యై నమః. ఈ క్షేత్రాలను స్థూల శరీరాలను పాలించే తల్లికి నమస్కారం. 342వ మంత్రం. 343 ఓం క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిన్యై నమః. క్షేత్రాన్ని క్షేత్రజ్ఞుణ్ణి, శరీరాన్ని జీవుణ్ణి రెండింటిని పరిపాలించే ఆ తల్లికి నమస్కారం. 344వ మంత్రం ఓం క్షయ వృద్ధి వినిర్ముక్తాయై నమః. వృద్ధి క్షయము లేని తల్లికి నమస్కారం. 345వ మంత్రం ఓం క్షేత్రపాల సమర్చితాయై నమః. క్షేత్రాన్ని పరిపాలించే జీవుడి చేత అర్చించబడే తల్లికి నమస్కారం. 77వ శ్లోకం విజయ విమల వంద్య మందారు జనవత్సల వాగ్వాదిని వామకేశి వహ్ని మండల వాసిని. విజయ, ఇందులో ఈ శ్లోకంలో కనుక మనం మంత్రాలు చూస్తే విజయ, విమల, వంద్య, వందారు జనవత్సల, వాగ్వాదిని, వామకేశి, వహ్ని మండల వాసిని, మొత్తం 7 నామాలు 7 మంత్రాలు కనిపిస్తున్నాయి. 346వ మంత్రం ఓం విజయాయై నమః. విజయమే తన స్వరూపంగా గల తల్లికి నమస్కారం. 347వ మంత్రం ఓం విమలాయై నమః. విమలమైన స్వచ్ఛమైన స్వరూపం గల తల్లికి నమస్కారం. 348వ మంత్రం ఓం వంద్యాయై నమః. అందరూ నమస్కరించదగిన తల్లికి నమస్కారం. 349వ మంత్రం ఓం వందారు జనవత్సలాయే నమః.
ఇలా వంద్యాయే నమః కదా, అలా ఎవరైతే నమస్కారం చేస్తున్నారో ఆ వందారు జనం, నమస్కారాలు చేస్తున్న జనం పట్ల వాత్సల్యం కలిగిన తల్లికి నమస్కారం. 350వ నామం ఓం వాగ్వాదిన్యై నమః. పుణ్యాత్ములందరూ వివేకంతో పలికే పలుకులకు కారకురాలైన తల్లికి నమస్కారం. 351వ మంత్రం ఓం వామకేశ్యై నమః. సుందరమైన కేశములు గల తల్లికి నమస్కారం. 352వ మంత్రం ఓం వహ్ని మండల వాసిన్యై నమః. మూలాధారంలో లేదా పరమాకాశంలో ఉండే అగ్ని మండలాల్లో వసించే తల్లికి, వ్యాపించి ఉన్న తల్లికి నమస్కారం. 78వ శ్లోకం భక్తి మత్కల్పలతిక పశుపాశ విమోచని సంహృత శేష పాషండ సదాచార ప్రవర్తిక. ఇందులో 4 నామాలు కనిపిస్తున్నాయి. భక్తి మత్కల్పలతిక పశుపాశ విమోచని సంహృతాశేష పాషండ సదాచార ప్రవర్తిక. 353వ మంత్రం ఓం భక్తి మత్కల్పలతికాయై నమః. భక్తుల కోరికలను తీర్చే కల్పవృక్షం లత లాంటి తల్లికి నమస్కారం. 354వ మంత్రం ఓం పశుపాశ విమోచన్యై నమః. జీవులందరినీ కూడా అవిద్య మొదలైన పాశాల నుంచి, ఆశాపాశాల నుంచి విడివిడ చేసి సద్గతిని ప్రసాదించే తల్లికి నమస్కారం. 355వ మంత్రం ఓం సంహృతాశేష పాషండాయై నమః. పాషండులను అంటే వేద ధర్మాన్ని ఎవరైతే దూషిస్తారో వాళ్ళందరినీ కూడా నాశనం చేసే తల్లికి నమస్కారం. 356వ మంత్రం ఓం సదాచార ప్రవర్తికాయే నమః. సదాచారాన్ని ప్రవర్తింపచేసే తల్లికి నమస్కారం. 79వ శ్లోకం తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక తరుణి తాపసారాధ్య తను మధ్య తమోపహ. ఇందులో 5 నామాలు కనిపిస్తున్నాయి. మొట్టమొదటి లైన్ అంతా ఒకటే నామం, తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక తరుణి తాపసారాధ్య తను మధ్య తమోపహ. 357వ మంత్రం ఓం తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రికాయై నమః. ఆది భౌతిక, ఆధ్యాత్మిక, ఆదిదైవిక తాపాలను, ఆ తాపాలతో బాధపడే జనుల యొక్క తాపాన్ని పోగొట్టి ఆనందపరచు చల్లని వెన్నెల లాంటి తల్లికి నమస్కారం. మానవులకు ఉండే తాపాలని పోగొట్టే తల్లికి నమస్కారం. 358వ మంత్రం ఓం తరుణ్యే నమః. సదా యవ్వనంతో ప్రకాశించే తల్లికి నమస్కారం.
359వ మంత్రం ఓం తాపసారాధ్యాయై నమః. మహర్షుల చేత తపస్సు చేసుకునే తాపసుల చేత ఆరాధించబడే తల్లికి నమస్కారం. 360వ నామం ఓం తనుమధ్యాయై నమః. చాలా కృషించిన సన్నని నడుము గల తల్లికి నమస్కారం. 361వ మంత్రం ఓం తమోపహాయై నమః. భక్తుల మనస్సుల్లో ఉండే తమస్సుని, అవిద్యని తొలగించే తల్లికి నమస్కారం. 80వ శ్లోకం చితిస్తత్పద లక్ష్యార్థ చిదేకరసరూపిణి స్వాత్మానందల విభూత బ్రహ్మాద్యానంద సంతతి. ఈ శ్లోకంలో చితి తత్పద లక్ష్యార్థ చిదేకరసరూపిణి స్వాత్మానందల విభూత బ్రహ్మధ్యానంద సంతతి. 1, 2, 3, 4, నాలుగే నాలుగు మంత్రాలు ఇందులో కనిపిస్తున్నాయి. 362వ మంత్రం ఓం చిత్యై నమః. జ్ఞాన స్వరూపిణి, చితి స్వరూపిణి ఆయన తల్లికి నమస్కారం. విశ్వ సిద్ధికి కారణమైంది, స్వతంత్రమైంది, జ్ఞాన స్వరూపమైంది చితి. 363వ మంత్రం ఓం తత్పద లక్ష్యార్థాయే నమః. తత్పదం అంటే ఆ పరబ్రహ్మ పదం చేత సూచించబడే తల్లికి నమస్కారం. 364వ మంత్రం ఓం చిదేకర స్వరూపిణ్యై నమః. శుద్ధ చైతన్యమే తన స్వరూపంగా గల తల్లికి నమస్కారం. 365వ మంత్రం ఓం స్వాత్మానందల విభూత బ్రహ్మధ్యానంద సంతత్యై నమః. బ్రహ్మాది దేవతల ఆనందం కూడా తను అనుభవించే స్వీయ ఆనందంలో అణుమాత్రమే అనేటంతటి ఆనంద సాగర స్వరూపమైన తల్లికి నమస్కారం. ఓం స్వాత్మానందల విభూత బ్రహ్మధ్యానంద సంతత్యై నమః అని. శ్రీమాత్రే నమః.
ముగింపు ప్రార్థన. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామలా లలితా దశ. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంత న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవి నారాయణి నమోస్తుతే. సర్వం శ్రీమాత చరణార్పణమస్తు. జయ శ్రీమాత.